హలో అండి, నమస్తే. నేను Madhavi, welcome to my channel. ఈవేళ చిరమేను చేపలు ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. చిరమేను, అలాగే రెండు టమాటాలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవి మూడింటిని కలిపి చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కూరకి మసాలా కోసం కొద్దిగా అల్లం అల్లం చిన్న ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లిపాయల రేకలు, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకున్నానండి. వీటిని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా అన్నీ మిక్సీలో వేసేసుకున్నాను. అలాగే దీంతో పాటు మసాలా కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. చిరమేను చేపలకు సరిపడగా పసుపు, కారం వేసుకున్నానండి సరిపడగాను. అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. గోదావరి చేపలు అండి ఇవి, ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి. వీటిని తినటం వల్ల ఏంటంటే మనకి ఒంటికి రక్తం బాగా పడుతుంది. అలాగే బాలింతలకు పెడతాం వల్ల ఏంటంటే పాలు అనేవి బాగా పడతాయండి. చంటి పిల్లలు ఇవ్వటానికి పాలు సమృద్ధిగా పడతాయి అన్నమాట. మసాలాతో పాటు ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకున్నాక మిక్సీలోను దీన్ని మిక్సీ పట్టుకుంటాం మెత్తగాను. నుండి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని పట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇది నూనె కాగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో వేసి వేపుకోవాలి. ఇంత మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసేసి ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం. వేగుతుంది కదా మిక్సీ పట్టుకున్న పేస్ట్ మనం ఇందులో వేసుకున్నది, ఇందులోనే చేపలను కూడా వేసేసుకుందామండి. ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్న చేపలను కూడా ఇందులో వేసేసుకోవాలి. చేపలు ఇందులో వేసేసుకున్నాం కదా, వీటికి సరిపడగా కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ ఎక్కువ పట్టదండి కూరలోను, కొద్దిగానే పడుతుంది. చేపలు చిన్న చేపలు డెలిషియస్గా ఉంటాయండి, చాలా స్మూత్గా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇగురు కాబట్టి వీటికి సరిపడగా వాటర్ పోసుకుంటే సరిపోద్ది. మనం పది నిమిషాల్లో అయిపోద్దండి కూర ఇది. చూడండి, అన్నీ వేసేసుకున్నాం కదా, ఉడుకుతుంది కదండి కూర. సిమ్లో పెట్టేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిస్తే కూర రెడీ అయిపోద్దండి. అసలు నాకు నేను ఇది ఫస్ట్ టైం చేయటం అండి కూర. మాకు వారానికి ఒకసారి రొయ్యలు తెచ్చే అమ్మాయి ఉంటుందండి, ఆ అమ్మాయి దగ్గర తీసుకున్నాను. ట్రై చేసి చూద్దాము అసలు ఎలా వస్తుందో కూర అని చెప్పేసి. తను చెప్పిన విధానం అయితే మొత్తం చేపల్లో ఉప్పు పసుపు వేసి కడిగేసుకున్న తర్వాత అన్ని మసాలా, ఉల్లిపాయ, ఉల్లి వెల్లుల్లి పేస్టు అంతా మొత్తం టమాటా మిక్సీ పెట్టేసుకుని అన్నీని చేపల్లోనే వేసి కలిపేసేసుకుని కూర పొయ్యి మీద వేసేయండి, సరిపోద్ది, ఉడికిపోద్ది. ఇంకా మీరు వేరే సపరేట్గా ఏం చేయక్కర్లేదండి ఇది అని చెప్పేసి అందుతాను. కాకపోతే నేనేమో వ్యా మసాలా అంతా కలిపేసి పెట్టేసుకుంటే మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో ఫస్ట్ టైం కదా నేను చేయటం అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయ అది కొంచెం నూనెలో వేయించానమాట అండి.
పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనిద్దామండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయిందండి. ఉప్పు, కారం, మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్, గ్రేవీ అనేది మీ కూర అవసరాన్ని బట్టి మీరు పెంచుకోవచ్చు అండి, తగ్గించుకోవచ్చు. మనకు కూర ఉడికిందని తెలియాలంటే నూనె ఇలా పైకి తేలితే చూడండి, నూనె పైకి తేలుతుంది అంచులంటాను. ఇలా తేలితే కూర రెడీ అయిపోయినట్టే అండి. పదే పది నిమిషాల్లో అయిపోద్దండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు కూర. చల్లి సర్వ్ చేసుకుంటాం ఇంకో వేడివేడి రైస్లో. ఇదిగోండి చర్మన్ కూర ఇలా రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందనేది మీకు తెలుస్తుంది. నేను టేస్ట్ చూసానండి, చాలా బాగుంది కూర అయితేని. మనం కైమా వండుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి.